సో కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం jeevan reddy కొనసాగుతారా లేదా అన్నది మాత్రం హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో కూడా వారు రాజీనామా చేస్తున్నట్టు కూడా వివిధ రకాలుగా వార్తలు వస్తున్నాయి. సో నిన్న మంత్రి శ్రీధర్ బాబు కలిసినప్పటికీ jeevan reddy మాత్రం రాజీనామా చేసేద్దామని ఫిక్స్ అయ్యారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ టైంలో అంటే 2018-19 టైంలో కాంగ్రెస్ పార్టీ జీరోకి వెళ్ళిపోయినా కూడా గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలో jeevan reddy గెలవడం అనేది జరిగింది. కాకపోతే తర్వాత 2023 ఎన్నికలు కావచ్చు, 24 ఎంపీ ఎన్నికల్లో ఓడిపోవడం అనేది జరిగింది. మరి కావాలని జీవన్ రెడ్డిని పక్కన పెడుతున్నారా? ఎందుకంటే మాజీ మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఒకానొక దశలో రేవంత్ రెడ్డి గారి కన్నా ముందు jeevan reddy టీపీసీసీ చీఫ్ అనే సోషల్ మీడియాలో వార్తలు కూడా రావడం అనేది కూడా జరిగింది. సో అలాంటి వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అతని సొంత నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని చేర్చుకుంటున్నారంటే వారికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేస్తున్నారు. సో డెఫినెట్గా నన్ను పక్కన పెడదామని అనుకుంటున్నారని వివిధ రకాలుగా కూడా మాటలు చర్చించుకున్నారు. మరి శ్రీధర్ బాబు కూడా క్లారిటీ కూడా ఇచ్చారు, నెక్స్ట్ టైం ఇట్లా జరగదు, సో మీరు డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి అని. తర్వాత అతను పార్టీ మాత్రం మారను, ఒకవేళ రాజీనామా చేస్తే వ్యవసాయం చేసుకొని బతుకుతా అని చెప్పేసి కూడా చెప్పారు. సో మరి సంజయ్ని చేర్చుకోవడంపై jeevan reddy మనస్తాపం, కనీసం సమాచారం ఇవ్వకపోవడంపై ఎలక. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంతో సీనియర్ నేత ఎమ్మెల్సీ టి jeevan reddy మనస్తత్వానికి గురయ్యారు. సంజయ్ చేరికపై ఆయన అనుచరులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం రాత్రి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంజయ్ కాంగ్రెస్లో చేరారు. ఈ విషయం తెలిసి jeevan reddy అనుచరులు, పార్టీ కార్యకర్తలు సోమవారం ఉదయం నుంచి ఆయన ఇంటికి చేరుకున్నారు. పార్టీలో సీనియర్ అయిన jeevan reddy అభిప్రాయం తీసుకోకుండానే జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటున్నారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో జీవన్ రెడ్డితో శ్రీధర్ బాబు భేటీ, ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్లో చేరికతో జీవన్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుసుకున్న మంత్రి శ్రీధర్ బాబు సోమవారం సాయంత్రం జగిత్యాలకు చేరుకొని ఆయన్ని కలిశారు. మంత్రి వెంట పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు, అలాగే ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్ ఉన్నారు. 2 గంటల పాటు సుదీర్ఘంగా జీవన్ రెడ్డితో చర్చించారు. తర్వాత శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడారు. జిల్లాలో మనస్తాపానికి గురి కావద్దని కోరారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలు వెలకట్టలేమని చెప్పారు. జీవన్ రెడ్డికి న్యాయం జరిగేలా సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి దృష్టికి తీసుకెళ్తామని పేర్కొన్నారు. తర్వాత jeevan reddy మీడియాతో మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా పార్టీ బలోపేతం కోసం కృషి చేశామని, చేరికపై హైకమాండ్ ఏకపక్ష నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని ఆందోళన చెందుతున్నారని వివరించారు. జరిగిన పరిణామాలపై మంత్రి శ్రీధర్ బాబుతో చర్చించామన్నారు. సో దాదాపుగా 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించడంలో jeevan reddy గారు ముందున్నారు. తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో కూడా మంత్రిగా కూడా చేశారు. తర్వాత కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. సో జగిత్యాలకి కీ రోల్గా jeevan reddy గారు ఉన్నారు. సో మొత్తానికి మరి నిజామాబాద్లో పెద్ద దిక్కుకున్నటువంటి jeevan reddy గారిని కలవకుండా ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం ఒక ఎమ్మెల్యేని, ఎందుకంటే మొన్నటి వరకు అతనితో ఫైట్ చేసి తర్వాత వారిని చేర్చుకోవడంతో మరి మామూలుగా అయితే వేరే అంటే ఈ ఇష్యూ అనేది అంత పెద్దగా ఉండకపోయేది. ఒక సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు కాబట్టి డెఫినెట్గా కొంతమేర మనస్తత్వానికి గురి కావడం అనేది జరుగుతుంది. మరి దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి ఏం యాక్షన్ తీసుకుంటారనేది చూడాలి. సో మొత్తానికైతే తను రాజీనామా చేస్తున్నట్టు కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరి రాజీనామాని వెనక్కి తీసుకుంటారా లేకపోతే ఇంకేదైనా అంటే చర్చించి ఇంకేమైనా వేరే బాధ్యతలు అప్పగిస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి మరి jeevan reddy గారు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారా లేకపోతే రాజీనామా చేస్తారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.